ఇది ఒక వార్తాపత్రికలో వచ్చింది. ఒక వ్యక్తి ఒక కుక్కను పది సంవత్సరాలుగా పెంచుకుంటున్నాడు. ఆయనకు వయసు పెరిగింది, కుక్కకు వయసు పెరిగింది. ఒకరోజు ఆయనకు హార్ట్ అటాక్ వచ్చింది. అంబులెన్స్ పిలిచి అంబులెన్స్ ఎక్కించారు. ఆ కుక్క ఆ యజమానితో వెళ్ళాలని, అంబులెన్స్లో ఎక్కాలని ఆతృతగా ఉంది. అయితే అంబులెన్స్లో కుక్కను ఎక్కించారు. డోర్స్ మూసివేశారు. వెనుకబడిన కుక్క నిలబడి ఉంది. కుయ్ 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 అని చెప్పి అంబులెన్స్ వెళ్ళిపోయింది. నేరుగా హాస్పిటల్లోని ఆ యొక్క అంబులెన్స్ ఆగుతుంది. ఈ కుక్క అంబులెన్స్ వెంట పరిగెడుతూ ఉంది. అంబులెన్స్ ఎంతో వేగంతో పోతుంది. ఏడు కిలోమీటర్లు ట్రాఫిక్ అంతటిని దాటుకొని అంబులెన్స్ వెనుక పరిగెడుతూనే ఉంది ఆ కుక్క. అది అద్దంలో చూస్తున్న ఆ డ్రైవర్ ఏమి అనుకున్నాడో ఏమో తెలియదు కానీ పక్కకు తీసి ఆపాడు. కిందికి దిగి తలుపు తీశాడు. ఆ కుక్క అంబులెన్స్లో ఎక్కింది, హాస్పిటల్కి వెళ్ళింది. హాస్పిటల్ ఆ వ్యక్తిని కాపాడిందా లేదా అని తెలియదు. అయితే మీకు అందరికీ నేను చెప్పే మెసేజ్ ఏంటో తెలుసా? ప్రేమ, ఆప్యాయత, సంబంధాల గురించి నేను చెప్పట్లేదు. ఆ కుక్కకి ఒక సిన్సియారిటీ ఉంది. ఆ సిన్సియారిటీ యథార్థమైన హృదయంతో అది పరిగెత్తింది చూడండి. మూయబడిన ఏ ఎమర్జెన్సీ డోర్స్ అయినా మనం సిన్సియర్గా పరిగెడితే అది తెరవబడుతుంది. మూయబడిన ద్వారాలు, మృగ్యమైన అవకాశాలు చేరుకోలేమన్న ఆలోచనతో ఉంటే చేరుకోలేం. మనం చేయవలసింది చేస్తే ఏ ఎమర్జెన్సీ డోర్స్ అయినా మన కోసం దేవుడు తీస్తాడు. దేవుని కృప నిరంతరం మన మీద ఉండును గాక. ఆమేన్.